Hi friends, welcome back to our channel. Bhojpali Baba అయోధ్యలో కరసేవ గురించి మాట్లాడుతూ తనకు అయోధ్య ఉద్యమం ఉత్సాహాన్ని కలిగించిందని, డిసెంబర్ 6న తన స్నేహితులతో కలిసి కరసేవలో పాల్గొనడానికి వెళ్లినట్లు గుర్తు చేసుకున్నారు. ఆ సమయంలో తన కుటుంబ సభ్యులు కరసేవలో పాల్గొనడానికి నిరాకరించారని, దీంతో బట్టలు డబ్బులు లేకుండా ఉత్త చేతులతో రైల్వే స్టేషన్కు చేరుకున్నట్లు తన అనుభవాలను గుర్తు చేసుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల కల తీరే సమయం ఆసన్నమవుతోంది. అయోధ్యలో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న రామాలయంలో రామయ్య కొలువు తీరనున్నాడు. రామ మందిర ప్రతిష్టాపన కార్యక్రమానికి ఇప్పటికే పలువురికి ఆహ్వానాలు అందుతున్నాయి. తాజాగా భోపాల్కు చెందిన భోజ్పాలి బాబాకు ఆహ్వానం అందింది. ప్రధాని మోదీ, ప్రముఖులు, సాధువులతో పాటు బాలరామయ్య ప్రతిష్టాపనకు ఆహ్వానం అందుకున్న భోజ్పాలి బాబా ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. భోజ్పాలి బాబా అసలు పేరు రవీంద్ర గుప్తా. డిసెంబర్ 6, 1992న తన స్నేహితులతో కలిసి కరసేవలో పాల్గొనడానికి అయోధ్యకు వెళ్లారు. అప్పుడు అక్కడ రామ జన్మభూమి అయోధ్యలో రామ మందిరం నిర్మించే వరకు పెళ్లి చేసుకోనని ప్రతిజ్ఞ చేశాడు. అప్పుడు రవీంద్ర వయస్సు కేవలం 22 ఏళ్లు. 31 ఏళ్ల క్రితం శపథం చేసిన రవీంద్ర గుప్తా భోజ్పాలి బాబాగా మారి 3 దశాబ్దాలుగా రామయ్య సేవలో తరిస్తూ ఉన్నారు. రామ మందిర నిర్మాణం కోసం ఎదురు చూస్తున్న సమయంలో తనకు నర్మదా పరిక్రమ పట్ల ఆసక్తి కలిగిందని బాబా చెప్పారు. అప్పుడు ఆర్ఎస్ఎస్ నుండి బయటకు వచ్చి పరిక్రమ ప్రారంభించాడు. రవీంద్ర ఇప్పటివరకు నర్మదా నదికి 5 సార్లు ప్రదక్షిణలు చేశారు. అప్పటి నుంచి బేతుల్ సమీపంలోని మిలాన్పూర్ గ్రామంలో నివసిస్తూ ఉన్నారు. విశ్వ హిందూ పరిషత్ సంఘ్లో రవీంద్ర గుప్తా క్రియాశీలకంగా ఉన్న సమయంలో ఆయనతో పరిచయం ఏర్పడిన కొందరు ఆయన బసకు ఏర్పాట్లు చేశారు. బేతుల్ చిరునామాలో అయోధ్య నుండి భోజ్పాలి బాబాకు ఆహ్వానం అందింది. తాజాగా భోజ్పాలి బాబా అయోధ్యలో కరసేవ గురించి మాట్లాడుతూ తనకు అయోధ్య ఉద్యమం ఉత్సాహాన్ని కలిగించిందని, డిసెంబర్ 6న తన స్నేహితులతో కలిసి కరసేవలో పాల్గొనడానికి వెళ్ళినట్లు గుర్తు చేసుకున్నారు. ఆ సమయంలో తన కుటుంబ సభ్యులు కరసేవలో పాల్గొనడానికి నిరాకరించారని, దీంతో బట్టలు డబ్బులు లేకుండా ఉత్త చేతులతో రైల్వే స్టేషన్కు చేరుకున్నట్లు తన అనుభవాలను గుర్తు చేసుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు స్టేషన్కు చేరుకుని రవీంద్ర గుప్తాను వెళ్లకుండా అడ్డుకోవడానికి ప్రయత్నించారు. అయితే ఒప్పించలేక చివరకు రవీంద్ర అన్నయ్య కూడా కొంత డబ్బు ఇచ్చాడు. ఆ తర్వాత అయోధ్యకు చేరుకుని రామ మందిరం నిర్మించే వరకు పెళ్లి చేసుకోనని ప్రతిజ్ఞ చేశాడు. కరసేవ సమయంలో అయోధ్య నుండి ఇటుకలు కూడా తెచ్చారు. రామమందిర ఉద్యమం ప్రారంభమైనప్పుడు తాను భోపాల్లోని రామజానకి దేవాలయం లఖేరాపురలో ఉండేవాడినని బాబా భోజ్పాలి తెలిపారు. ఇప్పుడు రామమందిరానికి ఆహ్వానం అందినందుకు బాబా చాలా సంతోషంగా ఉన్నారు. 53 ఏళ్ల భోజ్పాలి బాబా ఇప్పుడు తన జీవితం నర్మదా నది కోసం మాతృదేశం భారతమాత సేవలో గడపాలనుకుంటున్నట్లు చెప్పారు. భోపాల్కు చెందిన రవీంద్ర గుప్తాను ప్రజలు భోజ్పాలి బాబా అని పిలవడం ప్రారంభించారు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ తాజా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.